నమస్కారం మిత్రులారా, ఈ వీడియో పూర్తిగా విద్యాపరమైన సమాచార ఉద్దేశంతో మాత్రమే తయారు చేయబడింది. ఇక్కడ ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ సలహా లేదు. కొనండి, అమ్మండి అనే సూచనలు లేవు. క్రిప్టో మార్కెట్ అత్యంత ప్రమాదకరం. లాభం ఉన్నట్టే నష్టం కూడా ఉంటుంది. మీరు ఏ నిర్ణయం తీసుకున్నా మీ సొంత పరిశోధన చేయండి. Do your own research. నిపుణుల సలహా తీసుకోండి. ఈ video education, story telling, documentary. ఇప్పుడు అసలు కథ మొదలు పెడదాం. వాషింగ్టన్ డీసీ, పవర్ హాల్స్, డోర్ మూసుకునే చర్చలు, ఫోన్ కాల్స్, లాబియింగ్. ఒక బిల్ కేవలం బిల్ మాత్రమే కాదు, క్రిప్టో భవిష్యత్తు డిసైడ్ చేసే ఆయుధం. మార్కెట్ మొత్తం ఊపిరి ఆపుకుని చూస్తుంది. బ్రేకింగ్ న్యూస్ అంతే, బిట్కాయిన్ $97,000 నుంచి $95,000కి డైరెక్ట్ డ్రైవ్. మార్కెట్ ఎర్ర రంగులో మునిగిపోయింది. ఇది సాధారణ న్యూస్ కాదు, ఇది క్రిప్టో యుద్ధం. ఇన్నోవేటర్లు వర్సెస్ రెగ్యులేటర్లు, freedom versus control, clarity versus అనిశ్చితి. ఈరోజు మనం ఈ యుద్ధాన్ని సినిమా స్టైల్లో మాట్లాడుకుందాం. 2021 నుంచి 2025 వరకు క్రిప్టో వరల్డ్లో ఒక భయం. పేరు regulation by enforcement. SEC chairman Gary Gensler. ఒక్కో కంపెనీ మీద కేసులు వర్షం. కాయిన్ బేస్, బైనాన్స్, రిపిల్. మీ టోకెన్లు సెక్యూరిటీలే అనే ఒక వాక్యం మార్కెట్ని గడ్డ కట్టించింది. 2022 FTX కుప్పకూలింది. ప్రపంచం మొత్తం అరవడం మొదలుపెట్టింది, రెగ్యులేషన్ కావాలి అని. కానీ క్లారిటీ లేదు, డైరెక్షన్ లేదు, భవిష్యత్తు కనిపించలేదు. ఇన్నోవేటర్లు అమెరికా వదిలేస్తున్నారు. Europe, Dubai, Singapore. America crypto dream చచ్చిపోతుందా? అప్పుడు స్టోరీలో ఒక ట్విస్ట్. 2024 ఎన్నికలు, డొనాల్డ్ ట్రంప్ తిరిగి అధికారంలోకి వచ్చారు. క్రిప్టో ఫ్రెండ్లీ పాలిటిక్స్, కొత్త ఆశలు మొదలయ్యాయి. బిట్కాయిన్ ఈటీఎఫ్స్కి గ్రీన్ సిగ్నల్ వచ్చింది. బ్లాక్ రాక్, ఫైడెలిటీ బిలియన్ డాలర్ల మార్కెట్లోకి వచ్చాయి. 2025 FIT21 bill హౌస్లో పాస్. స్టేబుల్ కాయిన్స్కి క్లారిటీ, ఎక్స్చేంజ్లకి రూల్స్. కానీ సెనేట్లో స్టక్. 2026 జనవరి, మార్కెట్లో మళ్ళీ ఆశలు. కాయిన్ బేస్ సీఈఓ బ్రయాన్ ఆర్మ్స్ట్రాంగ్ వాషింగ్టన్కి ఎంట్రీ. ఇది మా టైం అని డిక్లేర్. సెనేటర్లతో మీటింగ్స్, డ్రాఫ్ట్ బిల్ రెడీ అన్న లీకులు. మార్కెట్ ఎగబాకింది. బిట్కాయిన్ $97,000. అందరూ అనుకున్నారు గేమ్ ఓవర్, క్రిప్టోకి క్లారిటీ వచ్చేసింది అని. కానీ షాకింగ్ ట్విస్ట్. జనవరి 16, 2026, Senate banking committee vote delay అయింది. అంతే, మార్కెట్ ఫ్రీజ్ అయింది. బిట్కాయిన్ డైరెక్ట్గా $95,000కు పతనమైంది. ట్రేడింగ్ వాల్యూమ్ 13 శాతానికి డౌన్ అయింది. ఈథర్ కూడా డిప్లో ఉంది. అందరూ ఒకే మాట, మళ్ళీ అనిశ్చితి. అసలు ఏమైంది? సెనేటర్లు చెప్పారు, మార్కెట్ స్ట్రక్చర్ ఫ్రేమ్వర్క్ రెడీ, కానీ ఫైనల్ ఓట్ ఇంకా లేదు. లాబింగ్, బ్యాక్డోర్ డీల్స్, పాలిటిక్స్. ఇది చిన్న సెట్ బ్యాక్ లేదా పెద్ద స్టార్మ్ ముందు నిశ్శబ్దమా? ఈ బిల్ పాస్ అయితే ఏం సెక్యూరిటీ, ఏది కమాడిటీ స్పష్టత. డెఫికి రూల్స్, స్టేబుల్ కాయిన్స్ చట్టం, exchange licence system, institutional money సునామీలా వస్తుంది. RWA tokenization, bitcoin layer 2, AI plus crypto. America మళ్ళీ క్రిప్టో క్యాపిటల్ అవుతుంది. కానీ డిలే కొనసాగితే కేసులు, భయం, కంపెనీలు బయటకు వెళ్ళిపోతాయి. యూరోప్లో మికా ఇప్పటికే సక్సెస్ అయింది. అమెరికాలో కూడా ఆ దారిలో నడుస్తుంది. ఇది కేవలం ఆలస్యం, విజయం ముందు చివరి అడ్డంకి. క్రిప్టో యుద్ధం ఇంకా ముగియలేదు. షాకులు, ట్విస్టులు, డ్రామా. ఇది ఫైనాన్షియల్ ఫ్రీడమ్ కోసం పోరాటం. మీరేమనుకుంటున్నారు? క్లారిటీ వస్తుందా లేక అనిశ్చితి కొనసాగుతుందా? కామెంట్స్లో మీ అభిప్రాయం చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకా పవర్ఫుల్ కథతో కలుద్దాం. Stay safe, do your own research. Thank you.